శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి సంబంధించి ఈ యొక్క మార్చి ఆఖరి నెల నుండి ఏప్రిల్ రెండో వార ప్రారంభం వరకు ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైనా మనం మాసం నెల మొత్తానికి సంబంధించింది చెప్తాం. ఈసారి మాత్రం ప్రత్యేకంగా ఒక పక్షం వరకు కూడా తీసుకొని చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే షష్టగ్రహ కూటమి, అందున శుక్రుడు అలాగే రాహుగ్రహ సంచారాలు నేను చెప్పినటువంటి ఈ డేట్స్లో సంచరించేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాలి అనేటువంటిది మా యొక్క ఉద్దేశం. ముఖ్యంగా విద్యార్థులు కానీ, అలాగే గృహిణులు కానీ, సినీ రాజకీయ రంగాల వారు కానీ, రైతులు కానీ, చేతివృత్తులు చేసేవారు కానీ అందరికీ సంబంధించి మీకు వచ్చేటువంటి ఎదురయ్యే సిచ్యువేషన్స్ గురించి కొంతవరకు చెబుతా చూడండి. ముఖ్యంగా మీరు అనుకున్న పనులు పూర్తి కాకపోవడం, అనుకున్న దానికంటే ఖర్చు ఎక్కువ అవ్వడం, అనుకోని చోటికి వెళ్ళడం, అనుకోని సమయంలో భోజనాదులు చేయడం, అనుకున్నంత ఆశించినంత ధనము కానీ పని కానీ అవ్వకపోవడం, అనుకోని రీతిలో వీరు ఏవైనా సరే ఒక సిచ్యువేషన్లో చిక్కుకోవడం, ఇలాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశం ఉంది. సాధారణంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి సంబంధించి మనం ప్రత్యేకంగా చూసుకుంటే వీరికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. కాన్సన్ట్రేషన్తో పనులు చేస్తే ఖచ్చితంగా పనులు అవుతాయి. కానీ మానసికంగా, ఆరోగ్యంగా, శారీరకంగా బాగా కృంగిపోయేటువంటి కాలం ఇది. వీలైనంత వరకు కూడా మీ కులదేవత, గ్రామదేవత అర్చనలు చేయించడం మంచిది, అర్చనలు చేయించడం మంచిది, అభిషేకాలు చేయించడం మంచిది. ఆంజనేయ స్వామి వారికి అయితే ఆకు పూజ లాంటివి చేయించడం మంచిది. వివాహం కాని వారికి, అమ్మాయిలకైనా అబ్బాయిలకైనా, సంతానం కాని వారికి, అలాగే ఆరోగ్యం బాలేని వారికి ప్రత్యేక పాశుపత హోమములు ఉంటాయి. ఇవన్నీ కూడా చేయించవచ్చు. పెళ్లి కాని ఆడపిల్లకైతే వరుపాశుపతము, అలాగే వివాహం కానటువంటి అమ్మాయికైతే వరపాశుపతం, అబ్బాయికైతే కన్యాపాశుపతం, అలాగే సంతానం కాని వారికి సంతాన పాశుపతం, అలాగే ఎవరికైతే శారీరకమైనటువంటి దౌర్బల్యం ఉంటుందో వీరందరికీ కూడా ఈ యొక్క పూర్తిగా శరీరానికి సంబంధించినటువంటి రుగ్మతలన్నీ కూడా పోవడానికి సర్వాంగ పాశుపతం అనేటువంటి హోమాలు చేయించవచ్చు, అభిషేకాలు చేయించవచ్చు. ఈ యొక్క ఏప్రిల్ నెలలో ప్రత్యేకంగా ఏడు, పద్నాలుగు, అలాగే ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిదవ తారీఖులలో ఈ యొక్క పాశుపత హోమములు పెట్టుకోవడం జరిగింది. ఆసక్తి కలవారు పాల్గొనవచ్చు. కేవలం పదిహేను వేల రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జాతకం పూర్తిగా తెలుసుకోవాలంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది.
ఈ యొక్క ధనుసు రాశి వారికి విపరీతమైనటువంటి కాన్సన్ట్రేషన్ తగ్గడం వల్ల కానీ, ఊహించినటువంటి రకరకాల సిచ్యువేషన్స్లో చిక్కుకునేటువంటి అవకాశం కూడా ఉంది. వీలైనంత వరకు కూడా వీరందరూ ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాహుగ్రహ మరియు శుక్రగ్రహ సంచారం వలన ఎలాంటి పరిస్థితులుంటాయి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలి, అది కూడా ఏ ఏ ఏ ఏ వర్గాల వారు ఎలాంటి మంత్రం చదివితే, ఎలాంటి రెమెడీస్ పాటిస్తే మంచిది అనేటువంటి విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రప్రథమంగా విద్యార్థి దశలో ఉన్నటువంటి వారికి సంబంధించిన విషయానికి వస్తే ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ప్రత్యేకమైనటువంటి భక్తి అవసరం. అయితే ప్రతిసారి విద్యార్థుల గురించి ఏముందండి, సరస్వతీదేవి గురించి చెప్తారు, మేధా దక్షిణామూర్తి గురించి చెబుతారు అనంటే, ఈ కాలంలో పిల్లలకు సంబంధించి ముఖ్యంగా నిద్రలో ఉలిక్కి పడడం కానీ, ఏమైనా నిద్ర లేమితనం కానీ, అపారమైనటువంటి భయంతో కూడినటువంటి సంచారం కానీ జరుగుతుంది. ఎందుకంటే రాహువు పొగ రూపేణా, మత్తు రూపేణా పిల్లల్నే కాకుండా మిగిలిన అన్ని వర్గాల వారిని కూడా ఇబ్బంది పెట్టడం సర్వసహజం. కాబట్టి ఇలాంటివి ఏవి కూడా కలగకుండా ఉండాలి అంటే ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి అని అంటే, విద్యార్థులు హనుమాన్ చాలీసా లేదా ఆంజనేయ స్వామి యొక్క గాయత్రి చదవడం మంచిది. హనుమాన్ చాలీసా అనేటువంటిది నిత్యము కూడా అసుర సంధ్యా సమయంలో స్కూల్కి వెళ్ళి వచ్చిన తర్వాతకి నిర్దిష్టంగా ఒక దగ్గర కూర్చుండబెట్టి పిల్లలతోని చదివించడం వలన విశేషమైనటువంటి శక్తిని సంపాదిస్తారు. అయితే ఇప్పుడు నేను చెప్పేటువంటి విషయం ఏదైతే ఉందో, ఈ యొక్క మార్చిలో ఉన్నటువంటి ఆఖరి వారంలో ప్రారంభమయ్యేటువంటి కాలం అంటే ఇరవై ఒకటి ఇరవై రెండవ తేదీల సమయంలో ఎలాంటి ప్రభావాలు ఉంటాయి అనేటువంటి విషయం గురించి ఇప్పుడు మనం మాట్లాడుతూ ఉన్నాం. అయితే గృహిణులు, స్త్రీల విషయానికి వస్తే మనకి అభిరామి స్తోత్రము అనేటువంటి స్తోత్రం ఉంటుంది. ప్రత్యేకంగా ఈ అభిరామి స్తోత్రమును తులసి దళములతో, చాలామంది తులసి దళాలంటే ఆకులు తీసుకొస్తూ ఉన్నారు. దళం అంటే దానితో పాటుగా జతగా ఉండాలి. అలాంటి తులసి దళాలను తీసుకొని వచ్చి నూట ఎనిమిది తులసి దళాలతోని అమ్మవారికి ప్రత్యేకంగా స్తోత్రం చదువుతూ ఆరాధన చేయడం వలన, తర్వాత కాస్త నీడలో ఎండపెట్టినటువంటి ఆ యొక్క తులసిని పొడి చేసి నిత్యము ఆచమనం చేసే సమయంలో ఇంటి యజమాని చేత చేయించడం వలన విశేషమైనటువంటి శక్తి, భయాందోళన నుంచి దూరమయ్యే అవకాశం ఉంటుంది. ఉద్యోగస్తులకు సంబంధించిన విషయానికి వస్తే ఉద్యోగస్తులు ప్రత్యేకంగా గురుచరిత్ర పారాయణం కానీ సుందరాకాండ పారాయణం చేయించుకోవడం మంచిది. హనుమాన్ లాంగూలా స్తోత్రము అని ఉంటుంది. హనుమాన్ లాంగూలా స్తోత్రము. హనుమన్నంజనీ సూతో మహాబల పరాక్రమ అని ప్రారంభమవుతుంది. ఆ యొక్క మంత్రాన్ని ఈ యొక్క ఉద్యోగస్తులు అలాగే వ్యాపారస్తులు నిత్యం అసుర సంధ్యా సమయంలో వినడం ప్రత్యేకమైన శక్తినిస్తుంది. ప్రత్యేక శత్రు వినాశనం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైతే సినిమా రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు కనకధారా స్తోత్రముతో పాటుగా రుద్రం నమకం చమకం అని మీరు కొడితే యూట్యూబ్లో కానీ స్పాటిఫైలో కానీ వస్తుంది. నిత్యం ఒకసారి అది వినడం విశేషంగా మంచిది. ఎవరైతే భూమికి సంబంధించి ఇబ్బంది పడుతున్న రైతులు కానీ, భూమి అమ్మాలి కొనాలి అనుకునేటువంటి వారు కానీ ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ఈ యొక్క నీలా స్తోత్రము అని ఉంటుంది, లేదా నీలా సూక్తము అని ఉంటుంది. భూసూక్తము నీలా సూక్తము చదవడం కానీ వినడం కానీ చేయడం వలన నిత్యం భూమికి సంబంధించి అనుకూల పరిస్థితులు లభిస్తాయి. ఇక ఎవరైతే ఈ యొక్క రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు ఉన్నారో వారు ప్రత్యేకంగా దుర్గాదేవి యొక్క కవచముతో ఆరాధన చేయడం మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారు దక్షిణామూర్తి స్తోత్రము, కాలభైరవాష్టకము చదవడం మంచిది. అలాగే ఎవరైతే ఈ యొక్క పిల్లలు లేకుండా వృద్ధాప్యంలో ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఈ యొక్క ప్రసన్న మహాకాళి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి యొక్క ఆరాధన అభిషేకంలో పాల్గొనడం మంచిది. ఇక ముఖ్యంగా చూసుకుంటే వివాహం కానటువంటి అమ్మాయిలకైతేనేమో ఏప్రిల్లో ఏడు, పద్నాలుగు, ఇరవై ఒకటి, ఇరవై ఎనిమిదవ తారీఖులలో అమ్మాయిల కోసం వరపాశుపతం, పెళ్లి కాని అబ్బాయిల కోసం కన్యాపాశుపతం నిర్వహించబడుతుంది. ఈ పాశుపతానికి ఇరవై ఇరవై ఐదు వేల దాకా ఖర్చు అవుతుంది. కానీ ఎటువంటి సామూహికంగా లేకుండా ఎవరికి వారికే చాలామంది ఇబ్బంది పడుతున్నారని అడుగుతున్నారు. కాబట్టి ఈ యొక్క పాశుపత హోమం అంటే కన్యా పాశుపతం, వరపాశుపతం కేవలం పదిహేను వేల రూపాయలకి సామాగ్రంతా మేమే అరేంజ్ చేసి చెప్పడం జరుగుతుంది, చేయించడం జరుగుతుంది. ఇక జాతకం గురించి చాలామంది అడుగుతూ ఉన్నారు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో పూర్తి జాతక విశ్లేషణకి రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ పేరు, మీ గోత్రం, మీ ఇంటి పేరు, మీ పేరు నమోదు చేయించుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.